గుజరాత్ జట్టు ఎలిమినేటర్ మ్యాచ్లో చాలా ఘోరమైన పరాజయాన్ని చవిచూసింది. అయితే నిజానికి పోరాడి ఓడిపోయినప్పటికీ కూడా ఆ జట్టు captain star opener Shubman Gill ఒకే ఒక్క పరుగు చేసి అవుట్ అయిపోయాడు. దీంతో శుభ్మన్ గిల్ ను గత కొన్ని నెలలుగా ఇష్టపడుతున్న బాలీవుడ్ హీరోయిన్ నవనీత్ కౌర్ అయితే అక్కడికక్కడే ఏడ్చేసింది. నిజానికి సారా తెండూల్కర్ కన్నా కూడా ఈ అమ్మాయి శుభ్మన్ గిల్ ను ఎక్కువగా ప్రేమిస్తుంది. తన ఫ్యామిలీతో పాటు మ్యాచ్ చూడడానికి, వీక్షించడానికి వచ్చిన నవనీత్ కౌర్ ఇక ఏడుస్తూనే శుభ్మన్ గిల్ కేసి చాలా జాలిగా చూసింది. తను అవుట్ అయిపోవడం భరించలేకపోయింది. ఇక ఆ తర్వాత సాయి సుదర్శన్ సెంచరీల మీద అని అంటే షాట్ల మీద షాట్లు ఆడుతుంటే తను హ్యాపీగా ఎంజాయ్ చేసింది. ఒక పక్కన శుభ్మన్ గిల్ సిస్టర్ షాహిన్ గిల్ ఏడుస్తుంటే తనేమో బాధపడుతుంది. కానీ మరొక వైపు సారా తెండూల్కర్ మాత్రం చాలా నిప్పుగా ఉంది. ఏడుపు అలాంటివి ఏమీ లేకుండా నార్మల్ గా మ్యాచ్ ని ఎలా అయితే వీక్షిస్తామో అలాగే వీక్షిస్తూ ఉంది. అయితే ఇంత పెద్ద మార్పు ఎలా వచ్చిందా అంటూ అందరూ కూడా షాక్ కి గురవుతున్నారు.